బ్రిటిషర్ల కంటే bjp వాళ్ళు డేంజర్ అంటున్నటువంటి రేవంత్ రెడ్డి. వాళ్ళను తరిమినట్టే వీళ్ళను తరమాలి సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. కానీ ఈ bjp వాళ్ళను తిట్టినప్పుడల్లా రేవంత్ రెడ్డి నిజంగానే తిడతాడా, లేకపోతే తిట్టాలని తిడతాడా, లేకపోతే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని తిడతాడా, లేకపోతే ఎందుకు తిడతాడో అర్థం కాదు ఒక్కొక్కసారి. ఎందుకనంటే bjp వాళ్ళతోటి సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి congress పార్టీలనే గుసగుసలు వినిపిస్తున్నాయి. bjp బలపరిచినటువంటి ముఖ్యమంత్రి congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అన్నారు కొంతమంది. మరి దీంట్లో వాస్తవాలు ఏంది, అవాస్తవాలు ఏంది అన్నది తేలాలి, తెలవాలి తెలంగాణ ప్రజలకు కూడా. హెచ్సియు ల్యాండ్ ఎంత, లీగల్ డాక్యుమెంట్లు ఏమున్నాయి, వర్సిటీ వీసీ నుంచి వివరాలు సేకరించినటువంటి bjp ఎంపీలు. హెచ్సియుపై కేటీఆర్కు అంత ప్రేమ ఉంటే టీఎన్జిఓలకు అక్కడ భూమి ఎట్లా ఇచ్చిండ్రు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి అడుగుతుండు. పవర్లో ఉన్నప్పుడు ల్యాండ్స్ను వర్సిటీకి ఎందుకు రాసియలే అని నిలదీసిండు. సుధపూస మాటలు మానుకోవాలని సూచన. కంచగచ్చిబౌలి ఇష్యూలో ఉన్న ఎంపీ ఎవరో కేటీఆరే చెప్పాలి అంటున్నటువంటి రఘునందన్ రావు. వర్సిటీ భూముల చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి హెచ్యు వీసీని కలిసినటువంటి అనంతరం మీడియాతో మాట్లాడుతున్నటువంటి bjp ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు, ఈటల రాజేందర్ అని చెప్పేసి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈటల రాజేందర్ విషయం కనుక మనం మాట్లాడుకుంటే ఇది హెచ్సికి సంబంధించి bjp రాష్ట్ర అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎందుకు నియామకాన్ని ఆపుతున్నారు, ఎందుకు అంత ఈజీగా నియమించుకోలేకపోతా ఉన్నారు, ఎందుకు విఫలమవుతున్నారు అని అంటే కొంచెం నవ్వొస్తూ ఉంది. ఆల్రెడీ అనౌన్స్ చేసిర్రు అధికారికంగా రేపు ఈటల రాజేందర్ ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా bjp వర్గాలు, ఈటల రాజేందర్ గారి అభిమానులు కొంతమంది పెట్టుకున్నప్పటికీ కూడా మరి నిన్న రాలేదు రాలేదు నిన్న ఎందుకు రాలేదు అని అన్నది పెద్ద ప్రశ్న. ఎవరు అడ్డుకుంటారు అంటే bjp లో కుమ్ములాటలు ఉంటాయి, bjp లో ఫైరవీలు ఉంటాయి అని అన్నది నిజమేనా అని అనిపించే కాడికి వస్తూ ఉంది. ఎందుకు అంటే bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండాలని గతంలో పనిచేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మాకు కావాలి అధ్యక్ష పదవి, మాకు కావాలి అధ్యక్ష పదవి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు, వాళ్ళు కోరుకుంటా ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరికి అధిష్టానం bjp రాష్ట్ర అధ్యక్షుడి పదవి అప్పజెప్పబోతుందన్నది కొంచెం ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొన్నది. కానీ ప్రప్రథమంగా ఇందులో పేర్లు వినిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎందుకు ఈ వ్యక్తులే వినిపిస్తున్నాయనంటే bjp ఆల్రెడీ ఒక లైన్ తీసుకున్నది. తెలంగాణలో అధికారంలోకి వస్తే bjp నుంచి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అభ్యర్థిని బీసీనే పెడతామని చెప్పేసి. సో ఆ బీసీ లైన్లో ఆలోచిస్తుంది కాబట్టి బీసీనే పెడతారా అని అన్నది ఒక క్వశ్చన్ మార్క్. సో దాంట్లో భాగంగా ఇదే ప్రశ్నను రఘునందన్ రావు గారిని అడిగినప్పుడు ఏమి చెప్పిండు అని అంటే క్లియర్గా ముఖ్యమంత్రి బీసీ అయి అయితే కావచ్చు కాక దానికి మేము ఏం అడ్డుపడేది లేదు, బీసీనే కావాలి. కానీ మాలాంటోళ్ళకు అధిక మాలాంటోళ్ళకు అధ్యక్ష పదవి వస్తే మేము పార్టీని ముందుకు తీసుకుపోతాం.